ఈరోజు పొద్దున 3 గంటలకు మా పులివెందుల నియోజకవర్గం నుంచి పవన్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తిని తీసుకొని పోలీసులు తీసుకొని పోయినారు. కారణం ఏంటంటే హత్య అనేటువంటి సినిమాల్లో కొన్ని సంఘటనలు ఈ యొక్క పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ యొక్క ప్రచార మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారనేటువంటి నెపంతో అతన్ని తీసుకొని పోయినారు. నేను అడుగుతున్నాను పోలీసు వారిని, ఏం తప్పు చేశాడయ్యా పవన్ కుమారు? ఒక సినిమా తీశారు, ఆ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ అయిపోయింది, సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారు. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటే దాంట్లో తప్పు లేనట్టే కదా. ఒక సినిమాలో ఉన్నటువంటి క్లిప్పింగ్లు నువ్వు సర్క్యులేట్ చేస్తే వివేకానంద రెడ్డిని హత్య చేసినటువంటి దాంట్లో ప్రధానంగా ఉన్నటువంటి నిందితుడు పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చినాడని చెప్పి ఆయన కుటుంబ సభ్యులను ఆయన తల్లినో ఏదో అగౌరవపరిచినట్టు దాంట్లో ఉన్నాయని చెప్పి మాట్లాడితే పవన్ కుమార్ అని చెప్పి ఒక అబ్బాయిని తీసుకొని పోయి ఈరోజు స్టేషన్లో పెట్టారు. ఇప్పటికి కూడా స్టేషన్లో ఉన్నాడు ఆయన. నేను అడుగుతున్నాను పోలీసులు, ఈ ప్రభుత్వాన్ని, ఏం తప్పు చేశాడు పవన్ కుమార్? అసలు ఒక హంతకుడు, వివేకానంద రెడ్డి కేసులో హంతకుడు సునీల్ కుమార్ అనేటువంటి ఒక హంతకుడు ఒక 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 నీకు ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఆగమేఘాల మీద పోయి మాట్లాడుతున్నావే, అసలు ఎక్కడ పోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం? నేను అడుగుతున్నాను. దీన్ని బట్టి అర్థం కావడం లేదా ఈ సునీల్ కుమారు, ఆ తర్వాత ఈ హత్య చేసుకున్న వాళ్ళందరూ ఒకటే పార్టీ ఒకటే కథ అనేది అర్థం కావడం లేదా? మీరేమో సినిమాలు తీస్తారు, మీ సినిమాల్లో మీరు ఎంతంటే అంత అశ్లీలంగా చూపించవచ్చు, అంత అన్యాయంగా పిక్చరైజ్ చేయొచ్చు, దాని మీద కేసులు ఉండవు, దాని మీద ఏం మాట్లాడేటి ఉండవు. వివేకం అని చెప్పి ఒక కేసు, ఒక సినిమా తీశారు, దాంట్లో ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయంటే మా యొక్క లీడర్ను ఎంతో గౌరవంగా మేము చూసుకునేటువంటి వ్యక్తుల పట్ల మీరు పెట్టేటువంటి, మీరు చూపించినటువంటి పిక్చరైజేషన్ చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. అంత హృదయం ద్రవించే రకంగా మీరు పిక్చరైజ్ చేశారు. అయినా మేము మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదంటే అవి చెప్పుకోవడం మాకు సిగ్గుచేటు. ఇటువంటి వెధవలు ఏమన్నా చేస్తే దాన్ని మళ్ళా పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటాం. కానీ మీ యొక్క తెలుగుదేశం, మీ యొక్క జనసేన వంటి నాయకులు మీకు సిగ్గు లేదు, మానం లేదు. మీ భార్యను తిట్టట్టు మీరు గొప్పగా చెప్పుకుంటారు. ఆ సంస్కృతి మాకు లేదు. మేము చెప్పుకోం, వాడమ్మ వాడు ఎవడో వెధవడో మాట్లాడితే వాడి కర్మకు వాడిని ఫోన్ చెప్పి మొదలు పెడతాం. అవి చూపించి మీరేమో ఒకవైపు సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు, ఒకవైపు మాకు సభ్యత లేదని చెప్పి మీరు చూపించే ప్రయత్నం చేస్తారు, ఒకవైపు సింపతి పొందేదాన్ని మీరు ప్రయత్నం చేస్తారు. మాకున్నటువంటి హుందాతనం ఏంటంటే ఎవడైనా చౌకబారుగా వాడు వివరిస్తే, అటువంటి వెధ ఎవడన్నా ప్రవర్తిస్తే అవి మళ్ళా మనం చెప్పుకోవడం మనకే సిగ్గుచేయడని చెప్పి దాని గురించి మేము పట్టించుకోకుండా పోవడం. దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మా పార్టీ క్యాడర్ను, మా పార్టీ లీడర్లను అసభ్యతకు మారుపేరుగా మీరు ప్రచారం చేస్తున్నారు, అశ్లీలకు మారుపేరుగా మా పార్టీ లీడర్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్, మీ ఇద్దరు.
అసెంబ్లీలో జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో మీ వెకిలి చేష్టలు ఎప్పుడు నవ్వడు చంద్రబాబు నాయుడు, ఏ రోజు కూడా నవ్విన పాపాన పోలే. అటువంటి వ్యక్తి వెకిలిగా సునకానందంతో కొట్టిమిడిచి హాహా అని గసపెట్టి నవ్వినాడు. ఏమయ్యా అంత నవ్వు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు, చెప్పు ఒకసారి. నీ భార్యను ఎవడైనా అన్నప్పుడు నువ్వు పడతావా అదే మాట? అప్పుడు రాదే నీకు నవ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చింది నవ్వు అని అడుగుతున్నా. మరి నువ్వు కూర్చొని మాట్లాడతావు నిజాయితీ గురించి, నీతి గురించి, అసభ్యత గురించి, అశ్లీలత గురించి. ఇవన్నీ మానుకోమని చెప్పి నేను చంద్రబాబు నాయుడికి హితవిస్తూ, ఆయన అసలు రంగు ఈ రెండు సంఘటనలు బట్టి బేరుజు వేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను మరొక్కసారి మనవి చేసుకుంటున్నా.